కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అంటూ చిన్నప్పుడు చదువుకున్న పద్యం గుర్తుంది కదా. ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ ని చూస్తుంటే ఇదే గుర్తుకొస్తోంది. గ్యాప్ లేకుండా సినిమాలు చేసేంత క్రేజ్ ఉన్నా కావాలనే అలా ఓ గ్యాప్ ఇస్తూ ఉంటారు ఈయన. కమర్షియల్ బ్రేక్ ఇచ్చినా కావాల్సినన్ని రోజులు గుర్తుండిపోయే పాటలు ఇస్తూ ఉంటారు. తాజాగా మరోసారి దేవి మానియా మొదలైంది.
Devi Sri Prasad మాటల కంటే ఎక్కువగా పాటలతోనే పలకరించే వ్యక్తి ఈయన. డిఎస్పీ అని స్క్రీన్ మీద కనిపిస్తే చాలు సగం సినిమా హిట్ అయిపోయినట్లే. ఈయన గ్యాప్ ఇచ్చినా ఆడియన్స్ మాత్రం ఈయన పాటలను గ్యాప్ లేకుండా వింటుంటారు. అదే దేవి మ్యాజిక్. కొన్ని రోజులుగా మరోసారి దేవి మ్యూజిక్ మానియా మొదలైంది. ఒకప్పుడు ఏడాదికి 10 సినిమాలు కూడా చేసిన దేవి ఈ మధ్య ఆ లెక్క బాగా తగ్గించేశారు. తెలుగులో 2023లో వాల్తేరు వీరయ్య, 2024లో పుష్ప 2 సినిమాలకు మాత్రమే సంగీతం అందించారు. ఈ రెండింటికి దేవి మ్యూజికల్ మ్యాజిక్ ఎలా పనిచేసిందో చెప్పక్కర్లేదు. ఇక ఈ ఏడాది తండేల్కు తన పాటలతో ప్రాణం పోశారు దేవి. అలాగే తాజాగా కుబేరతో మాయ చేస్తున్నారీన. ఒకప్పట్లా వేగంగా సినిమాలు చేయాలనే ధ్యాసేం లేదు దేవికి. చేసిన కొన్ని సినిమాలైనా గుర్తుండిపోయేలా ప్లాన్ చేసుకుంటున్నారు. పుష్ప 2, తండేల్, కుబేరతో దేవిశ్రీ ప్రసాద్ మళ్లీ రేసులోకొచ్చారు. ప్రస్తుతం మోహన్ లాల్ వృషభకు సంగీతం అందిస్తున్నారు దేవి. మొత్తానికి చేసే సినిమాల సంఖ్య తగ్గినా చేసిన ప్రతి పాటతో పూనకాలు పుట్టించాలని చూస్తున్నారు దేవి.